Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor Oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు real estate చేసే వాళ్ళు అసలు నార్మల్గా రియల్ ఎస్టేట్లో ఏ సెగ్మెంట్స్ ఉన్నాయి సార్? అసలు ఎన్ని సెగ్మెంట్స్ ఉన్నాయి రియల్ ఎస్టేట్లో?
అది చాలా పెద్ద సబ్జెక్టు, పిహెచ్డి చేసి చెప్పాలి. real estate అనేది నాకు ఇష్టమైన పదం. నేను చాలాసార్లు మీ ఛానల్ అన్ని ఛానల్లో చెప్తాను. real estate రెండు మూడు విషయాలు తెలుసుకోవాలి మీరు. real estate చేయాలంటే ఫస్ట్ భూమాత అంత పేషెన్స్ ఉండాలి, ఆకాశం అంత ఆశ ఉండాలి. ఆశను మాత్రం అత్యాశకి తీసుకెళ్ళకూడదు. అత్యాశ తీసుకెళ్తే we are planning to cheat the customer.
Segments of real estate.
So <clears throat> నేను చెప్తుంది ఏంటంటే, real estate చేయాలనుకుంటే ఫస్ట్ పేషెన్స్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, ఇంటిగ్రిటీ ఉండాలి. సో real estate ప్రతి ఒక్కరు చేయలేరండి. మార్కెట్లో చెప్తారు అందరూ చేస్తారని. ప్రతి ఫీల్డ్కి ఒక ఎక్స్పర్టైజ్ ఉంటుంది. మీడియాకు ఒక సపరేట్ ఉంటుంది. ఒకప్పుడు TV9 స్టార్టింగ్లో 20 సంవత్సరాల క్రితం వస్తే ఒక ప్రపంచం క్రియేట్ చేశారు TV9 Ravi Prakash గారు. తర్వాత చాలా 100 పుట్టగొడుగులాగా వచ్చేసాయి. real estate కూడా 30 years బ్యాక్కి ఇప్పటికి చాలా మారిపోయింది. సో రియల్ ఎస్టేట్లో ఏంటంటే డెఫినెట్గా మేజర్ మొత్తం సబ్జెక్ట్ డీటెయిల్గా వెళ్ళాం, కానీ బ్రాడ్గా 5 నిమిషాల్లో చెప్పాలి కాబట్టి ట్రై చేస్తాను. సో real estate అంటే నా ప్రాపర్టీ అనగానే నాకు 4 హద్దులు కనిపిస్తాయి. నా ప్రాపర్టీ అనగానే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్. ఏ పర్సన్ అయినా real estate నా ప్రాపర్టీ అనేటప్పుడు ఆ మక్కువలో ఆనందం చూడండి. నేను ఓనర్గా అయ్యాను అంటే ఆ రోజు అన్నం కూడా తినరు కొంతమంది, అది హ్యాపీనెస్. ఒక మ్యారేజ్ అయినా ఒక జాబ్ వచ్చినా ఇలాగ. సో దీన్ని బ్రాడ్గా కేటగరైజ్ చేస్తే రెసిడెన్షియల్, కమర్షియల్ అంటారు. రెసిడెన్షియల్లో అనేకమైన భాగాలు ఉన్నాయి, కమర్షియల్లో కూడా అనేకమైన ఉన్నాయి. So first will come to residential. So రెసిడెన్షియల్లో అందరికీ తెలిసింది ఏంటి? ప్లాట్. బాగా ప్లాట్ తర్వాత ల్యాండ్. ప్లాట్ అనేది గజల్లో అమ్ముతారు జనరల్గా, ఫామ్ ప్లాట్ అనేది గుంటాల్లో అమ్ముతారు, ల్యాండ్ అనేది ఎకరాల్లో అమ్ముతారు. సో ల్యాండ్లో రెండు రకాలు ఉన్నాయి, గెస్ చేస్తావా? రెండు రకాల ల్యాండ్స్ ఉంటాయి. ఒకటి అగ్రికల్చర్ ల్యాండ్, ఒకటి non agriculture land. Agriculture land మీద ఏమైనా యాక్టివిటీస్ చేయాలంటే దాన్ని నాలా కన్వర్షన్ చేసుకోవాలి. దీని తర్వాత మనకు వచ్చేది రెసిడెన్షియల్ ఫ్లాట్, దాని తర్వాత వచ్చేది ఇండిపెండెంట్ హౌస్, దాని తర్వాత flat and independent house gated కమ్యూనిటీలో వస్తాయి.
Okay.
Farm plot, farm land. So చిన్నదాన్ని ఎప్పుడు ప్లాట్స్ కింద కొలుస్తారు, పెద్ద ఎకరాలు అనేది ల్యాండ్ కింద అంటారు. సో రెసిడెన్షియల్లో నాకు తెలిసి ఇవన్నీ ఉంటాయి. సో దీంట్లో ఏమవుతుందంటే ఈచ్ సెగ్మెంట్ మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు. మరి మనకి టైం తక్కువ ఉంది కూడా అని ఇప్పుడు మీ టర్మ్స్ అన్నీ అందరికీ అండర్స్టాండబుల్ టర్మ్స్. సో ఒక యాక్టివిటీ, ఒక పంట భూమిని మీరు రెసిడెన్షియల్ డిటీసీపీ లేఅవుట్ చేయాలన్నా, హెచ్ఎండి లేఅవుట్ చేయాలన్నా మన గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అప్పుడు ల్యాండ్ కొన్న తర్వాత మళ్ళీ ఇల్లు కట్టుకోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. అది రెసిడెన్షియల్లో ఈ విభాగాలు. ఇండిపెండెంట్ అంటే ఇప్పుడు ఇది ఇండిపెండెంట్ హౌస్, బిల్డింగ్లో 3 ఫ్లోర్లు, 4 ఫ్లోర్లు. గేటెడ్ కమ్యూనిటీలో ఒక 100, 200, 300 ఫ్లాట్లు కానీ విల్లాలు కానీ ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీలో ఏంటంటే కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్. అన్నీ ఒకలాగే, elevation cannot be change. Gated community నార్మల్గా బయట లుక్ మాత్రం అన్ని మీరు ఎక్కడైనా వెళ్తే అన్ని విల్లాలు ఒకలాగే ఉంటాయి, ఇంక్లూడింగ్ డిజైన్ ఎలివేషన్ కానీ, పార్కింగ్ కానీ, పైన లింటల్ కానీ, ఏమైనా రూఫ్ టెర్రస్ కానీ అన్నీ కూడా అదే ఇండివిజువల్గా మన ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు. కానీ ఇంటర్నల్గా మీ ఇష్టం, as long as you do not change the overall elevation of the property, overall load bearing walls, you can do interior మీ ఇష్టం. కానీ ప్రైవేట్ హౌస్కి అది అవసరం లేదు. కానీ ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది, అక్కడ సెక్యూరిటీ సేఫ్టీ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీలోకి వెళ్ళారు. ఇండిపెండెంట్ హౌస్ అంటే ఈ మధ్యలో మనం దొంగతనాలు అవి చూస్తున్నాం, ఒంటరిగా ఉంటే కత్తి చూపించడం. మొన్న నిన్న ట్రైన్లో కూడా, షిర్డీ ట్రైన్లో కూడా అయింది దొంగతనం. ఆ డేంజర్స్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ వర్కింగ్కి వెళ్ళిపోతారు, పిల్లలు ఉంటారు, లేదా పెద్దవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఆ లెవెల్లో చూసుకుంటే గేటెడ్ కమ్యూనిటీస్ ప్రిఫర్ చేస్తారు. సిటీలో గేటెడ్ కమ్యూనిటీస్ తక్కువ. వాళ్ళు బంజారాహిల్స్లో గేటెడ్ కమ్యూనిటీలు హార్డ్లీ 1-2 ఉన్నాయి. అదే మీరు 50 కిలోమీటర్లు వెళ్తే చాలా గేటెడ్. మోకిల, శంకరపల్లి, తెల్లాపూర్, కొల్లూరు వెళ్తే too many gated communities. So రెసిడెన్షియల్గా ముఖ్యంగా తెలుసుకు చాలామంది ప్రజలకి, నార్మల్ సామాన్యుల పబ్లిక్ కూడా రియల్ ఎస్టేట్ అంటే ప్లాటు అనుకుంటారు. ప్లాట్ అనేది ఒక భాగం అండి. ప్రాపర్టీ మేనేజ్మెంట్ అందులో అన్నీ చేస్తారు, రెసిడెన్షియల్ చేస్తారు, కమర్షియల్ చేస్తారు. ప్రాపర్టీ మేనేజ్మెంట్ అంటే అర్థం ఏంటి? ఓనర్ ఎక్కడో ఉంటాడు, బాంబే, ఢిల్లీ, అమెరికాలో, ప్రాపర్టీ హైదరాబాద్లో ఉంది, ఓ 2 లక్షలు రెంట్ వస్తుంది. కానీ దాని మెయింటెనెన్స్ చూసుకోతే రెంట్ ఇవ్వడుగా. అవన్నీ చూసుకొని రెంట్ కలెక్ట్ చేసి మరమ్మతులు అన్నీ చూసుకునే వారికి ప్రాపర్టీ మేనేజ్మెంట్ అని వాడు కొంత పర్సంటేజ్ ఇస్తారు రెంట్లో. అది ప్రాపర్టీ మేనేజ్మెంట్ అవుతుంది. కమింగ్ టు కమర్షియల్, కమర్షియల్లో ఫస్ట్ మనం డిస్కస్ చేయాల్సింది కమర్షియల్ ప్లాట్, కమర్షియల్ ల్యాండ్. ఎస్ఈజెడ్లు అన్నీ కూడా పెద్ద పెద్ద ఎకరాల్లో ఉంటాయి. కమర్షియల్ ప్లాట్ అనేది రోడ్ సైడ్, మెయిన్ రోడ్డుకి ఫస్ట్ బిట్ జనరల్గా కమర్షియల్ ప్లాట్ అని పిలుస్తారు. అంటే లోన్ కూడా ఉన్నాయంటే ఉన్నాయి, కన్వర్ట్ చేసుకుంటారు. కొంతమంది సెమీ కమర్షియల్ ఉంటాయి, కొన్ని సెమీ రెసిడెన్షియల్ ఉంటాయి. అక్కడ పర్మిషన్ తీసుకుని ట్యాక్సేషన్ కడితే అది కూడా అలో చేస్తారు. జనరల్గా బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ బైలాస్ అని ఉంటాయి. ఆ బైలాస్ ప్రకారం రెసిడెన్షియల్కి అయితే G+2 ఫ్లోర్సే కట్టుకోవాలి. మా ఇల్లు చూస్తే G+2నే ఉంటుంది. ఎక్స్ట్రా అంటే మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలి, రావచ్చు రాకపోవచ్చు. BRS, building regularisation scheme.
ఇట్లా ఎల్ఆర్ఎస్ అంటే రకరకాలు ఉన్నాయి. గవర్నమెంట్కి డబ్బులు కావాలంటే ఆ నోటిఫికేషన్ ఇస్తారు. ఆ టైంలో మనం రెగ్యులరైజ్ చేయించుకోవచ్చు. కానీ మరీ ఎక్కువ అత్యధిక కడితే పర్మిషన్ కూడా ఇవ్వకపోతే కూలగొట్టచ్చు. That's the problem. So first కమర్షియల్లో road side building అని. సో కమర్షియల్ ఏముంటాయి? Main retail show place or showroom space. ఎప్పుడు కూడా మెయిన్ రోడ్డు టాటాస్ కానీ శాంసంగ్ కానీ ఐఫోన్ కానీ ఏమైనా చూసుకుంటే ఎక్కడుంటాయి షాపులు? మెయిన్ రోడ్డు మీద ఎలక్ట్రానిక్స్ అంటే అది పబ్లిక్ విజిబిలిటీ ఉండాలి. ఇక్కడ పెట్టుకుంటే ఎవరికి తెలియదు కదా.
అవును.
రెసిడెన్స్ పబ్లిసిటీ అక్కర్లేదు, బట్ కమర్షియల్ కాదు. So ground and first second floor వరకు అప్పుడు బిల్డింగ్ పరిస్థితి నెంబర్ ఆఫ్ పర్మిషన్ బట్టి it is called as showroom. పైన ఉన్న third, fourth, fifth floors you will say it as office space. ఇది కంపల్సరీగా పెద్ద పెద్ద మాల్స్ ఉంటే మొత్తం మొత్తం కమర్షియల్ కింద ఉంటుంది ఆఫీస్. ఇట్ ఇందులో కూడా రకరకాల భాగాలు ఉన్నాయి. ప్లాట్ సైజ్ ఎంత, బిల్డింగ్ సైజ్ ఎంత, జోగ్రఫికల్ ఏరియా ఏంటి, అవన్నీ చూసుకొని. అదేవిధంగా మీరు కింద నెక్స్ట్ వస్తే సెమీ ఫర్నిష్డ్ ఆఫీస్ స్పేస్, అట్లనే ఫుల్లీ ఫర్నిష్డ్. మామూలుగా ఇచ్చినట్టు 4 గోడలు ఇస్తారు. సెమీ ఫర్నిష్డ్ అంటే కబోర్డ్స్ కొన్ని ఇస్తారు. ఫుల్లీ ఫర్నిష్డ్ అంటే ప్లగ్ అండ్ ప్లే అంటాం దాన్ని. ప్లగ్ అండ్ అంటే మీరు ప్లగ్ పెట్టి ఆపరేట్ చేసుకోండి, మీరు ఇంకేమి తేవక్కర్లేదు. సో దానికి దీనికి కాస్ట్ వేరే ఉంటుంది, రెంట్ కానీ కొనుక్కునే రేటు వేరేగా ఉంటుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ అంటే ఏసీ, ఫాల్ సీలింగ్, ఫ్లోరింగ్, కుర్చీలు, వైర్లు, ఇంటర్నెట్ అన్నీ ఇస్తారు, ప్రొవిజన్స్. సో ఇది ముఖ్యంగా అన్ఫర్నిష్డ్, ఫర్నిష్ కానీ, రీటైల్ షోరూమ్ కానీ, సెమీ ఫర్నిష్ కానీ. దీని తర్వాత వచ్చేది ఇండస్ట్రియల్ వేర్ హౌసెస్.
ఓకే.
దీని తర్వాత వచ్చేది గోడౌన్స్. ఇప్పుడు మీరు కొంపల్లి వెళ్ళిపోయారు అనుకోండి హైదరాబాద్లో, చాలా వరకు ఇండస్ట్రియల్ వేర్ హౌస్ ఉంటాయి. ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్, నెస్లే, పార్లే, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రీలో 1,00,000 స్క్వేర్ ఫీట్, 2 lakh పెద్ద ఉంటాయి, 40 ఫీట్ హైట్ ఉంటాయి కన్స్ట్రక్షన్. పిఈబి బిల్డింగ్స్ అంటారు, ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్స్ అని. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు కొన్నాట్లో రిసార్ట్స్, హోటల్స్, ఇవన్నీ కూడా కమర్షియల్ కింద, వాణిజ్యపరంగా మన ఆఫీస్ పనులు చేసేటప్పుడు దాన్ని కమర్షియల్ అంటాం. ఎస్ఈజెడ్స్ ఉన్నాయి, special economic zones, IT parks ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఎస్ఈజెడ్ అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్. సో దీంట్లో కొన్ని రిబేట్స్, స్పెషల్ ట్యాక్సేషన్ అవన్నీ ఉంటాయి. సో ఇట్లా మాడుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో బ్రాడ్గా అయితే ఇంకా డెప్త్లో వెళ్తే ఇంకా చాలా చెప్పొచ్చు. బట్ కామన్ ప్రాబ్లమ్కి ఇనీషియల్గా రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి ఇది రెంటల్, సేల్ రెండు సెగ్మెంట్లో రెండు ఉంటాయి. రెసిడెన్షియల్ కనుక రెంటల్ ఉంటాయి, సేల్ ఉంటాయి.
ఓకే.
అట్లా లీజ్ అంటారు, రెంట్ లీజ్ అనేది. సో దాన్ని బట్టి దీని మీద ఇంకా మరిన్ని డీటెయిల్స్ వాళ్ళు కావాలంటే మన డీటెయిల్స్ ఆల్రెడీ నెంబర్ ఉంది, they can call us and take the appointment.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.